నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. Happy Sunday. Sunday special చుక్కకూర మటన్. మటన్ అయితే పక్కన పెట్టేసిన, ఎందుకంటే గుడదల ఫ్రై ఉంది కాబట్టి గుడదల ఫ్రై చేసిన అనమాట. ఇక లాస్ట్ టైం రెండు గుడదలు ఉండే, కీమాలు వేసి వండిన, అదేం సరిపోలేదన్నమాట. సరిపోలేదనేసి మళ్ళీ ఒక పావు కిలో గుడదలు అయితే తెచ్చిన, సుక్కగా ఫ్రై చేసిన అనమాట. ఓన్లీ గుడదలే, అందులో ఇంకేం లేవు, కపూరలు గిన ఏం లేవు, ఖాళీ గుడదలు తెప్పించిన. అంటే ముందు ఒక రోజు ముందు చెప్పినండి అనమాట గుడదలు కావాలనేసి. అయ్యో దీనికి ఆనియన్ లేదు, మళ్ళీ ఆనియన్ కట్ చేసుకున్నా. ఈ నాన్ వెజ్ ఎంబడి ఆనియన్ తినకపోతే తిన్నట్లు ఉండదు అనేసి మళ్ళీ ఆనియన్ కట్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ మా టోకీకి అన్నం పెట్టేసి వచ్చిన నేను. పెట్టినాక కూడా వచ్చి మళ్ళీ నిలబడుతుంది ఆమె, జంపింగ్లు చేస్తుంటుంది. నాకు నేను తినలే నేను తినలే అన్నట్లు వచ్చి జంపింగ్లు చేస్తుంటుంది. టోకీ పొట్టిది వచ్చి నిలబడుతుంది చూడండి ఇప్పుడు వెనకాల. ఎంత పెట్టినా తిననట్లే చేస్తుంది, చాలా కథలు పడుతుంది మా టోకీ. కాకపోతే ఏంటంటే అవి ఏమన్నా వీడియోలు తీద్దామనేసరికి ఆమెకు నచ్చదు కదా, మూతి ఇక్కడ తిప్పేస్తుంది, వదిలేస్తుంది దాన్ని, అట్లా చేస్తుంది. వీడియోలు తీయనియది, ఫోటోలు తీయనియది, అసలు నచ్చవు ఆమెకి వీడియోలు ఫోటోలు. చాలాసార్లు ట్రై చేసిన ఏమన్నా వీడియోలు తీద్దామనేసి, ఆ చిలుపులు లెక్కలు చేస్తుంటే ఏమన్నా వీడియోలు తీద్దామని అయితే అస్సలు తీయనియదు అనమాట. అట్లా ఉంటుంది ఆమె, ఆమెతో అట్లా ఉంటుంది. ఇక గుడదల ఫ్రై మాత్రం మళ్ళీ చాలా సూపర్ అయ్యింది, నాకైతే మస్తు నచ్చింది అనమాట. కొంచెం ఉప్పు తక్కువైంది, కాకపోతే మొత్తం సెట్ ఉందన్నమాట గుడదల ఫ్రై. ఇటువంటి ఐటెంలు ఉంటే మస్తు తింటుంది అన్నమాట. ఓకే, నార్మల్గా చికెన్ మటన్ అంటే ఇక అవి చికెన్ మటన్ అంటే ఇక తింటే తినే వదిలేస్తుంది, కానీ ఇట్లాంటి ఐటెంలు మంచిగా స్మెల్ వస్తుంటాయి కదా, ఇక ఆ స్మెల్కి టెంప్ట్ అవుతుంటుంది అనమాట మా టోకీ. అట్లా ఉంటుంది మా టోకీతోని. తీస్తాను, కొన్ని కొన్ని వీడియోలు తీస్తా, తీసి పెడతా మా టోకీ. మా టోకీ చాలా చాలా అల్లరి చేస్తుంది, చాలా సతాయిస్తుంది. బయటికి పోవద్దంటే పోతుంది మా టోకీ పుట్టింది, అట్లా చేస్తుంది. మెల్లగా డోరు జర్ర మర్చిపోయినాం అనుకోని డోరు గొల్లం పెట్టకుండా చలో డోర్ తీసుకొని ముక్కుతో ఇంత పొడవు ముక్కుతో డోర్ తీసి ఉరుకుతూనే ఉంటుంది బయటికి, అట్లా చేస్తుంది. మళ్ళీ దూరం దూరం ఎక్కడ పోదు, ఇక్కడనే తిరుగుతుంది గల్లీలో, దూరం దూరం పోదు. మళ్ళీ మేము వస్తున్నామా లేదా అని మళ్ళీ చూస్తుంది అనమాట. అట్లుంది మా టోకీతో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం.